ఏంటంటే జనసేనకు రుద్దకండి, ఇది నా వ్యక్తిగత విషయము అని చెప్పేసి అంటున్నారు.
ఆ సంబంధం లేదు.
అప్పుడు చాలామంది అడిగిన ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు గాంధీ హయాంలో అంటే ఏదైతే నెహ్రూ గారి హయాంలో జరిగినటువంటి కొన్ని ఒప్పందాలపైన ఇప్పుడున్నటువంటి మోడీ గారి ప్రభుత్వం ఏమంటుందంటే నెహ్రూ గారు చేశారు ఆ తప్పు, అందుకే కాంగ్రెసే కాంగ్రెస్ మీదే రుద్దాలి అనేది వాళ్ళ వాదన. సో దానికి దీనికి లింక్ పెట్టి చాలామంది ప్రశ్నిస్తున్నారు. సో మీరేమంటారు దానికి?
అర్థం లేని మా
అంటే AravaSridhar గారి పేరు జనసేనకు రుద్దద్దు అంటున్నారు, అంటే ఆయన తప్పును. ఇక్కడ మోడీ గారేమో నెహ్రూ గారి తప్పును కాంగ్రెస్ పైన రుద్దుతున్నావు అనేది లింక్ పెడుతున్నారు. మీరేమంటారు దాన్ని? అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మాస్తో ముఖాముఖి కార్యక్రమం ద్వారా మన patthi సుబ్బరాయుడు గారితో ఆయన అనుభవాన్ని పంచుకునే విధంగా, అలాగే కొన్ని మా అంటే ఆయనకు ఉన్నటువంటి అపారమైన అనుభవాన్ని వెలికి తీస్తూ, అంటే ఎంత తవ్వుతే అంత బయటికి వస్తూనే ఉన్నాయన్నమాట విషయాలు మన patthi సుబ్బరాయుడు గారి నోటి వెంట. సో అవన్నీ మీతో కూడా పంచుకోవాలి అనే ఒక ఉద్దేశంతో ఈ మాస్తో ముఖాముఖి కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. సో welcome patthi Subbarayudu గారు, మీ విలువైన సమయాన్ని కేటాయించి మాతో పాటు కూర్చున్నందుకు చాలా thanks sir.
నమస్తే.
చాలా విషయాలు మీతో లాస్ట్ వీడియోస్లో మేము పంచుకున్నాము మాస్తో ముఖాముఖి INTERVIEW ద్వారా. ఇప్పుడు లేటెస్ట్గా ఒక ఎమ్మెల్యే, అంత పెద్ద స్థాయి వ్యక్తి, మీకు అంటే క్లుప్తంగా చెప్తాను ఇప్పుడు, ఎమ్మెల్యే అంటే ఎవరో అనుకోవచ్చు మీరు కూడా, AravaSridhar గారు. ఆయన ఒక పెద్ద ఎమ్మెల్యే పోస్టులో ఉండి ఆయన పైన వస్తున్నటువంటి ఈ ఏదైతే అభియోగాలు మీరు చూసే ఉంటారు లేటెస్ట్గా జరుగుతున్నటువంటి తతంగం అంతా, ఇదంతా ఒక ఎత్తు అయితే, ఆయన వెనకాల ఒక వ్యక్తి కొంచెం లావుగా ఉంటారు చూడ్డానికి, గుండ్రటి ముఖంతో, TAATAMSHETTI నాగేంద్ర బాబు గారు.
నాగేంద్ర అన్న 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 అన్నగారు నాగేంద్ర అన్నగారు
ఆయన బాగా అంటే ఆయన మాట్లాడే పద్ధతి కానీ అవి అంత చూ నాకు బాగా నచ్చింది. ఇంతకుముందు ఆయన kuwait కి కూడా ఒకసారి వచ్చినట్లు గుర్తు. మీకు ఆయనకు ఏమైనా సంబంధాలు ఉన్నాయా?
ఆయనకు ఫస్ట్ ఫస్ట్ సారి kuwait పిలిపించింది మేమే. రెండోసారి కూడా కాపు సంఘానికి ముఖ్య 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 అతిథిగా పిలిపించినప్పుడు కూడా నేను దాంట్లో భాగస్వామినే. ఆ నాగేంద్ర అన్నగారు ఒక విధంగా చెప్పాలంటే వాక్ అనేది బాగానే మాట్లాడగలుగుతాడు. నాకు ఆయన ఒక వన్ ఇయర్ నుంచి నేను ఆయన ఫోన్ కూడా చేయలే ఈ మధ్య. నేను నేను ఏంటంటే నా పనుల మీద నేనున్నా, ఆయన పనులు ఉన్నారు.
టచ్లో లేరు.
నాకు ఆయనకు ఎప్పుడన్నా అన్నగారు బాగుండాలని గౌరవంగా బాగానే మాట్లాడతారు. ఆయన పార్టీ కోసం చాలా శ్రమ పడుతున్నాడు, చాలా డిబేట్లో పాల్గొంటున్నారు. చూస్తా అప్పుడప్పుడు చూసుకుంటా ఉంటా, ఆయన మాట వింటా ఉంటాను నేను కూడా.
ఆయన గురించి మనకు మనకు మామూలుగా ఆయన నా మధ్య వచ్చి చాలా మంచిగానే ఉంటున్నాం. మాకు ఏమి అంటే ఆయన చాలా పార్టీ వస్తే శ్రమ పడుతున్నాడు బాగా.
సో అంటే నేను ఎందుకు అడుగుతున్నా అంటే ఈ విషయము, AravaSridhar గారి ఈ హాట్ టాపిక్ లో ఆయన ఎక్కువగా ఎందుకు జోక్యం చేసుకుంటున్నారు, ఆయన పాత్ర ఏంటి?
అది పార్టీలో ఉన్నాడు కాబట్టి,
సపోర్ట్ చేస్తారు
పార్టీలో ఉన్నాడు కాబట్టి ఆ పార్టీ వాళ్ళ అభ్యర్థి మీద ఏదన్నా మాట్లాడినప్పుడు ఆ నిజాలు అబద్ధాలు ఎంతెంతో ఆయనకే తెలియాలి, వాళ్ళకి తెలియాలి.
ఓకే,
దాని గురించి వాళ్ళు అదే మాట వాళ్ళ సబ్జెక్ట్ మాట్లాడుకుంటారు. ఆ సబ్జెక్ట్లో మనం ఇది తప్ప ఒప్పని మనం విమర్శించే మనకు ఆ రైట్స్ మనకు లేవు, మనం మాట్లాడకూడదు కూడా. ఆయన పార్టీ కోసం పనిచేస్తున్నాడు, దాంట్లో మనం ఫైట్ చేస్తున్నాడు.
సో
ఒక దాని గురించి ఆయనకు నేను గొప్పగానే చెప్పుకోవాలి. మిగతా విషయాలు మనకు మాట్లాడకూడదు.
మాట్లాడకూడదు. సో ఓకే, ఫైనల్ అది ఏమైంది అనేది అప్పుడు ఫైనల్.
ఆయన నాగేంద్ర అన్న విషయం అది అక్కడ అంతవరకు. ఆయన పలు సేవా కార్యక్రమాలు పనిచేసినప్పుడు నా వంతు నేను చేసిన కొన్ని విషయాలు చెప్పాడు నాకు.
ఎవరు? TAATAMSHETTI గారు.
దాన్న నువ్వు చెప్పి పంపించిన డబ్బులు ఆయన క్యాన్సర్ బాధితులు కావచ్చు, అప్పుడు వరద బాధితులకు సహాయ కార్యక్రమం ట్రాన్స్పోర్ట్ కావాల్సిన డబ్బులు ఇవ్వడంలో పంపించడంలో కావచ్చు, ఆ వరద బాధితులు అది కొన్ని సరుకులు పంపించాలి, ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అయ్యి కాబట్టి పంపించాను.
ఎప్పుడు వరద సహాయం చేశారు?
ఆయన చేశాడు, ఒక అడ్రస్ ప్రకారంగా చేయమని చేశాము.
సో సో సో
అలాగే ఇది ఆక్సిజన్ మిషన్ ఇవ్వడంలో కావచ్చు, కుట్టు మిషన్లు ఇవ్వడం అనేది నేను భాగస్వామిగా నా వంతు నేను కొన్ని చాలా వరకు కొన్ని సహాయాలు చేశాను.
ఆహా, రైట్ రైట్.
కానీ వన్ ఇయర్ నుంచి ఆయనతో నాకు లింక్స్ ఇప్పుడు one year one and half year నుంచి లేదు.
అంటే ఫోన్ కాల్స్ ఇవి లేవు, touching లేదు.
ఒకసారి ఇంటికి పోయినప్పుడు ఫోన్ చేశాను, హైదరాబాద్లో ఉన్నానని చెప్పాడు.
ఓకే.
నాకు ఒక కార్యక్రమం ఉంటే ఆ కార్యక్రమం ఆయన హైదరాబాద్లో రాలేకపోయాడు అంతవరకు. మిగతాది నాకు మళ్ళీ పెద్దగా టచ్ లేదు. నేను ఇప్పుడు కూడా ఈ మధ్య నేను మాట్లాడాలి. ఇప్పుడు ఫోన్ చేస్తే అభి ప్రేమగా అభిప్రాయంగా అవి చాలా అభి అభిమానంగా మాట్లాడతాడు మాట్లాడతాడు.
మాట్లాడతారు.
ఇంకా మీరు AravaSridhar అంటే ఎమ్మెల్యే గారు, పాపం అతను మంచివాడు, వ్యక్తి మంచివాడే. కానీ దీన్ని ఎవరు రాజకీయంలో అసలు ఎంటరే కాకూడదు. బిట్వీన్ అమ్మాయి అతను మధ్య సమస్య ఎంతమందికి రాలే సమస్యలు అండి. ఇప్పుడు ప్రపంచంలో దేశంలో ఎంతమందికి ఎంతో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలో ఈ పార్టీని ఆయన్ని అసలు తీసుకునే రాకూడదు. వాళ్ళు కింద మీద వాళ్ళు పడుకుంటారు, పోతారు వాళ్ళు ఏదో ఒక సొల్యూషన్. పెద్ద పెద్ద సమస్యలు ఉండాలి, ఏమి విషయం కాదు. ఏదైనా తప్పు చేసింటే ఆ తప్పు ఒప్పో వాళ్ళు చూసుకుంటారు. దీన్ని అందరూ తీసుకొచ్చి దాన్ని గెలికి ఏదేదో చేసి ఫేస్బుక్లో పెట్టి వాళ్ళు మాట్లాడి వీళ్ళు మాట్లాడి దీన్ని వేరే వాళ్ళు జోక్యం చేసుకోకూడదు. చిన్న విషయం పెద్దగా చేసేసుకుంటున్నారండి. అదే విషయం కాదు.
సో ఆయన ఇటీవల జరిపినటువంటి ఒక ప్రెస్ మీట్లో ఇదే మాట చెప్పారు, మీరు చెప్పినట్లుగానే. ఏంటంటే జనసేనకు రుద్దకండి, ఇది నా వ్యక్తిగత విషయము అని చెప్పేసి అంటున్నారు.
ఆ సంబంధం కాదు.
అప్పుడు చాలామంది అడిగిన ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు గాంధీ హయాంలో అంటే ఏదైతే నెహ్రూ గారి హయాంలో జరిగినటువంటి కొన్ని ఒప్పందాలపైన ఇప్పుడున్నటువంటి మోడీ గారి ప్రభుత్వం ఏమంటుందంటే నెహ్రూ గారు చేసినారు ఆ తప్పు, అందుకే కాంగ్రెసే కాంగ్రెస్ మీద రుద్దాలి అనేది వాళ్ళ వాదన. సో దానికి దీనికి లింక్ పెట్టి చాలా మంది ప్రశ్నిస్తున్నారు. సో మీరేమంటారు దానికి?
అర్థం లేని మా
అంటే AravaSridhar గారి పేరు జనసేనకు రుద్దద్దు అంటున్నారు, అంటే ఆయన తప్పును. ఇక్కడ మోడీ గారేమో నెహ్రూ గారి తప్పును కాంగ్రెస్ పైన రుద్దుతున్నావు అనేది లింక్ పెడుతున్నారు. మీరేమంటారు దానికి?
అర్థం లేని ప్రశ్న ఇవి, ఇవి అర్థం లేని ప్రశ్నలు, అనవసరమైన ప్రశ్నలు. ఆ రోజుల్లో గడిచిన కాలంలో వాళ్ళు ఆ రోజు ఆ రోజు వ్యవస్థ, ఆ రోజు ఈ టెలికాం కమ్యూనికేషన్ లేదు, వాళ్ళు ఏం చేశారు ఎవరు తెలియదు. నువ్వు చెప్పినట్టు వాళ్ళు చెప్పిన మనం వినడమే వినడమే.
వినడమే, చూసింది అయితే రికార్డ్స్ అయితే లేవు.
చూసింది వాళ్ళు చూసిన వాళ్ళు ఉంటారు, కొంతమంది చెప్పారు, కొన్ని కొన్ని ఆ తప్పుదాలు చేస్తుంటారు వాళ్ళు, కొన్ని కొన్ని పని చేసిండు జరిగాయి, ఏదో అవి వాళ్ళ ఆకాశం. కానీ దేశానికి మొత్తానికైతే వాళ్ళు కూడా దేశానికి టోటల్గా పనిచేశారు కదా, పనిచేశారు, పని చేయలేదని మనం అనకూడదు. అంతమంది గాంధీ గారు అంటే పని దేశానికి పనిచేశారు, కానీ కొన్ని తప్పుదాలు జరిగి ఉంటాయి, ఆయన తెలియకుండా కొన్ని జరిగి ఉంటాయి. ఆయన మీద రుద్దడం ఆ రోజుల్లో ఆయన తెలియక కొంచెం ఉంటాయి, అంటే రుద్దకూడదు.
పార్టీ మీద రుద్దకూడదు, వ్యక్తిత్వంగా అనేది
కొన్ని పొరపాటు. సుభాష్ చంద్రబోస్ గారు ఎంత గొప్ప పని చేశాడు, ఆయన అంత గొప్ప వ్యక్తి, ఆయన ఎక్కడ ఏమయ్యాడు, ఆయనకు అన్యాయం జరిగింది.
గొప్ప వ్యక్తి. అవునవును.
చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు వాళ్ళు, వీళ్ళకంటే ముందు చాలా దేశం కోసం కష్టపడిన జాన్ వాళ్ళకంటే గొప్ప వాళ్ళు ఝాన్సీ లక్ష్మీబాయి అంటారు, ఇంకేమి అల్లూరి సీతారామరాజు గారు అంటే వాళ్ళంతా దేశం కోసం ఏం శ్రమ పడిన వాళ్ళు, మామూలు విషయాల.
ఎస్ ఎస్
భగత్ సింగ్ లాంటి వాళ్ళు ప్రాణాలనే పోగొట్టుకునేసినారు, వాళ్ళంత గొప్ప వాళ్ళని.
కరెక్టే,
ఈ విషయాల్లో వాళ్ళకి వీళ్ళకు రుద్దడం అనేది కరెక్ట్ కానే కాదు.
కరెక్ట్గా
ఎమ్మెల్యే ఆర్ఎస్ఎస్ గారు యంగ్ మ్యాన్, కానీ వాళ్ళు ఆ అమ్మాయికి ఉంది వ్యక్తిగతంగా ఏదో ఒక చిన్న సమస్య కాస్త వీళ్ళందరూ పెంచి పెద్ద అతనే చెప్తున్నాడు కదా, నువ్వు అంటున్నావు కదా అతనే చెప్పాడని.
దాన్ని పెద్ద చేసి అవునవును. ఎస్ ఎస్ ఎస్
అసలు అసలు పార్టీ దీని మీద అసలు పట్టించుకోకూడదు. వాళ్ళు ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఉండాల్సిందే, వాళ్ళు నువ్వే చేసుకోమని చెప్పాలి.
ఆయన వ్యక్తిగత ప్రాబ్లము ఆయన సాల్వ్ చేసుకుంటాడు. ఎస్ ఎస్
నువ్వు వ్యక్తిగత కాలంగా నువ్వేం చేసుకో చేసుకో, వాళ్ళ పార్టీకి ఏం సంబంధం, పాపం వాళ్ళు ఏం చేయమన్నారా?
<laughs> లేదు లేదు,
పార్టీ వాళ్ళు ఎవరు చేయమంటారా? వాళ్ళు చేయమని ఇట్లా చేయమని ఏమైనా చెప్పుకుంటే అది పార్టీ ఎమ్మెల్యేగా నీ బాధ్యత.
సేవా కార్యక్రమాలు చేయమని చెప్తారు.
నాకు ఆయన మీద పార్టీ ఎమ్మెల్యేగా ఎక్కడన్నా ఆరోపణలు ఏదైనా ప్రజలకు ప్రజాధన దుర్వినియోగం చేసినట్టు ఇట్లా ఏమన్నా ఉండేది మనకు ఏం చూడలే. అలాంటప్పుడు పార్టీ అనేది వాళ్ళ వ్యక్తిగత అసలు పార్టీకి సంబంధమే లేదు.
కరెక్టే సార్ మీరు చెప్పేది. ఆయన పార్టీ ఫండ్స్ని ఏదన్నా వాడుకొని తప్పు చేసింటే అది వేరే విషయము, అప్పుడు పార్టీ దిగాలి.
చేస్తుంటే అది అది వేరే విషయం, పార్టీ అడగాలి, నువ్వు చేస్తున్నావు ఇది ప్రజలు నీ పర్సనల్లో నువ్వు తప్పు చేసావు ఒప్పు చేసావు, నువ్వు నువ్వు అది ఏది చేస్తావు చేసుకో, నువ్వు తెలుసుకో.
ఓకే, ఇది వచ్చేసి ఆయన పర్సనల్ లైఫ్కు సంబంధించింది. ఓకే, కరెక్ట్. ఓకే.
ఎవరికి ఎవరు సంబంధం లేని విషయం. అతని కూడా ఇబ్బంది పెట్టకూడదు అసలు, ఆమె కూడా ఆమెను కూడా ఇబ్బంది పెట్టకూడదు. ఈ విషయాల్లో వాళ్ళు తెలుసుకుంటారు, ఏదో రేపు మాపు ఏదో ఒకటి చేసుకుంటారు, తీసేసుకుంటారు.
రైట్.
ఏం చేస్తారు? ఏం చేసినా ఏం మనిషి గొంతుకు వస్తారట. ఏమి వాళ్ళ సమస్య తెచ్చుకున్నారు, చిన్న సమస్య. ఎంతమందికి లేదు ఈ దేశంలో సమస్యలు, దానికంటే మించిన సమస్యలు ఉన్నాయి.
ఎస్,
అవి మనకు అడగొద్దు. ప్రజలకు ఆయన తప్పు అన్యాయం చేసినాడా, ఏమైనా మోసం చేశాడా అనే పాయింట్ ఏదైనా ఉంటే ప్రజలు అడగచ్చు, మిగతాది ఎవరిని ఆయన అడిగేదని లేదు.
అడగచ్చు.
ఆ పాయింట్ మీద ఎవరు మాట్లాడకూడదు అసలు.
రైట్. సో తుది నిర్ణయం వచ్చినంత వరకు కూడా, అంటే ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది తేలిన తేలనంత వరకు మధ్యలో ఇలా అందరూ దూరి దాన్ని పెద్ద చేయొద్దు అనేది మన patthi సుబ్బరాయుడు గారి అభిప్రాయం. So okay sir.